ప్రతి పేదవాడి కళ్లల్లో ఆనందం చూడాలన్న లక్ష్యంతో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలను అందజేస్తున్నామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. నగరంలో ఇళ్ల పట్టాల కార్యక్రమం పండుగ వాతావరణంలో జరుగుతుంది. నగరంలోని 30వ డివిజన్ మామిడిపాలెం, 36వ డివిజన్ నిర్మల్ నగర్, 43వ డివిజన్ శ్రీనగర్ కాలనీ, 38వ డివిజన్ పీర్లమాన్యంలో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, యువనేత ప్రణీత్ రెడ్డి హాజరయ్యారు. బాలినేని చెప్పిన విధంగా పేదలకు ఇళ్ల పట్టాలతో పాటు దుస్తులు పంపిణీ చేశారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రతి ఒక్కరికి పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వంతో పోరాడి 230 కోట్ల రూపాయలు తీసుకువచ్చి నేడు ఇళ్ల పట్టాలను ఇస్తుంటే ప్రతి ఒక్కరి మొహంలో సంతోషం చూడగలుగుతున్నారని బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. తక్కువ సమయంలో వీఆర్ఓలు, సచివాలయ సిబ్బంది చాలా కష్టపడి రిజిస్ట్రేషన్లు చేశారని వారికి అభినందనలు తెలిపారు. పేదవారు సంతోషంగా ఉండడం టీడీపీ నాయకులకు ఇష్టం లేదని పచ్చపత్రికలతో ప్రతిరోజు బురద జల్లే కార్యక్రమం నిర్వహిస్తున్నారన్నారు. సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసి పేదలకు అందిస్తున్న పట్టాలపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వారికి రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. టీడీపీ ప్రభుత్వంలో ఒక్క పట్టా అయినా ఇచ్చారా అని ప్రశ్నించారు. 9 నెలల్లో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టి కూడా ఇస్తామని బాలినేని స్పష్టం చేశారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్లు కళా మహంతి చంద్రకళ, కండే స్వాతి, గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, నాని, కండే రమణ, గోలి తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు.
మన వాసన వచ్చున్నాడు. వాసన గట్టిగా శ్లోకం చెప్పేసి జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న. వాసన ఇప్పుడు
చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు, వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ.
మేడం మేడం అన్నా అన్నా ఇటు తిరుగు. స్వాతి గారు ఇటు ఇటు. Madam madam madam.
మా చప్పట్లు కొట్టండి.
ఈరోజు 38, 43వ డివిజన్లో పట్టాల కార్యక్రమానికి ఇచ్చేసిన బాలినేని శశమ్మ గారు స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీరామ కాలనీలో ఎప్పుడు కూడా 700-800 ఓట్లు మెజార్టీ వచ్చింది తప్ప.
మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన ఎప్పుడు కూడా పట్టాలు గతంలో రిజిస్టర్ చేసి ఇవ్వాల. ఈరోజు మీకు పట్టాలు ముందులేమన్నా డబ్బులు రావు, మీకు భరోసా పత్రాలు ఇచ్చారు, మీకు మట్టి పట్టాలు రావని చెప్పి మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు. కానీ పట్టాలు డబ్బులు వచ్చిన తర్వాత మీకు పట్టాలు ఎవరు అన్నారు, టైం లేదు పట్టాలు ఇవ్వలేదు అన్నారు. నేనైతే పట్టాలు ఇవ్వటం కాదు, రిజిస్ట్రేషన్ చేసి ఇప్పిస్తానని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. మీరందరూ కూడా మీకు పట్టాలు వచ్చినాయి. మీరు గత 10 రోజుల్లో మీరు ప్రతి సచివాలయం పోయి మీరు తమ్మేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదమ్మా? ఒక ముఖ్యమంత్రి వచ్చి పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చి అక్కడ ల్యాండ్ దగ్గర వచ్చి పట్టాలు ప్రారంభిస్తే అవి దొంగ పట్టాలంట. మీరు పోయి రిజిస్ట్రేషన్ చేసుకుని దొంగ రిజిస్ట్రేషన్ అంట. ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడతారు? నేను వాటికే చెప్పా, మీరు పేపర్లో రాయించి మాట్లాడటం కాదు. నీకు దమ్ముంటే జనార్దన్ గారు, నీకు దమ్ముంటే ప్రజల్లోకి వచ్చి నీకు కావాల్సిన ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు కావాలి ఈ రాష్ట్రంలో ఎవరినైనా పెద్ద ఆఫీసర్లు తీసుకొని రా, నేను ఒక్కడనే వస్తా, ప్రజలు అందరూ ఉంటారు, ఆ పట్టాలు చూపిస్తా. ఇది దొంగ పట్టాలంటే నేను పోటీ నుంచి విరమించుకుంటా, రాజకీయాల నుంచి విరమించుకుంటా. అది నిజమైన పట్టాలు రిజిస్టర్ చేసి ఇచ్చిన పట్టాలను ఒప్పు అది ఆయన వచ్చినట్టు చెప్తే నువ్వు రాజకీయాల నుంచి మానేస్తావని అడుగుతా ఉన్నా. రెండు సవాల్ చేస్తున్నా. ఈ పట్టాల విషయంలో దానికి రాజకీయాలు మానేస్తా, తప్పైతే నా యావదాస్తి అతనికే రాసిస్తా. అతనికి అది నిజమైన పట్టాలైతే అది ప్రజలు ఆయన ఆస్తిని ప్రజలు పంచచ్చు. చెప్తున్నా, సవాల్ దమ్ముంటే రా, ఎదురుగా రా, ప్రజల ముందు రా. దొంగ మాటలు చెప్పి ఇది పోయి దొంగ పట్టాలంటావు, ఇదంటావు. పట్టాలు ఇస్తుంటే సంతోషించాలి పేద ప్రజలు అంటాడు. మళ్ళా మొన్న మళ్ళీ కోర్టులు వేశారు. ఏమని వేశారు? ఇప్పుడు స్థలం కొనిస్తున్నాం కదా, కోర్టులు ఏమని వేశారు?
పేదవాళ్ళకి ఇట్లేదు, డబ్బున్న వాళ్ళకి ఇస్తారంట, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇస్తారట. అసలు వెరిఫికేషన్ మేము చేసామా, సచివాలయ సిబ్బంది చేశారా? సచివాలయ సిబ్బంది వాళ్ళు ఇంటింటి తిరిగి ఎవరు పట్టాలు లేవో వాళ్ళకి పట్టాలు రాశారు. అలాంటి పరిస్థితుల్లో మేము పట్టాలు ఇస్తుంటే డబ్బున్న వాళ్ళకి ఎంత, ఎవరయ్యా డబ్బున్న వాళ్ళు? ఆయన మీరంతా డబ్బున్న వాళ్ళు, ఆయన పేదోడు. ఏం మాట్లాడతారు? పట్టాలు ఇవ్వడం కూడా తప్పేనా? ఇక్కడ దీన్ని కూడా రాజకీయం చేయటం మంచి పద్ధతి కాదు. ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్ని అడ్డంకులు పెట్టుకున్నా కూడా మేము కోర్టులో కూడా ఇది చేసుకొని మీకు పట్టాలు ఇస్తున్నామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీకు అవసరాన్ని బట్టి అమ్ముకోవాలన్నా లేదా బ్యాంకులో పెట్టుకోవాలన్నా పెట్టుకునే ఏర్పాట్లు కూడా ప్రొవిజన్ ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రిజిస్ట్రేషన్ చేసింది మీది, ఎవ్వడు మీ పట్టా జోలికి వచ్చే దమ్ము ఎవడికి ఉండదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో ఒక పట్టా ఇస్తే దొంగ పట్టాలు 3 గుట్టించేవాళ్ళు, అంటే ఖాళీ స్థలం ఉంది కదా దాని మీద ఒక దొంగ పట్టాలు. ఇప్పుడు అవకాశం లేదు, రిజిస్టర్ చేసి ఇచ్చారు కాబట్టి మీ చేతుల్లోనే ఉంటుంది, మీ పేరు మీద జీవితాంతం మీ పేరు మీద ఉంటుంది. మీరు అమ్ముకుంటే తప్ప. అది కూడా చెప్తున్నాం, దాని విలువ మీరు అమ్ముకునే పరిస్థితి వస్తే దాని విలువ మినిమం 10 లక్షలు ఉంటుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరికి 10 లక్షల రూపాయల ఆస్తిని ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను వాళ్ళు అన్నారు ఒకప్పుడు డబ్బులు 230 కోట్లు ఎప్పుడు తేవాలా, వీళ్ళు ఎప్పుడు పట్టాలు ఇస్తారు అని చెప్పి నన్ను రకరకాలుగా మాట్లాడారు. నేనైతే 2 మీటింగ్లో చెప్పా, నేను పట్టాలకి డబ్బులు తేకుండా పట్టాలు ఇవ్వకపోతే నేను పోటీ చేయనని చెప్పా. నేను డబ్బులు పట్టాలు జనానికి ఇవ్వలేకపోతే, 25 మందికి ఇవ్వలేకపోతే నేను పోటీ చేయనని చెప్పా. దాని ప్రకారంగా మాట మీద ఉన్న ముఖ్యమంత్రి గారుతో మాట్లాడి, మరి ముఖ్యమంత్రి గారు నేను ఇంకా డబ్బులు ఆలస్యమైందని చెప్పి నేను హైదరాబాద్ పోయి కూర్చున్నా. అందరు పేపర్లు ఏమి రాశారు, రకరకాలు రాశారు, కథనాలు రాశారు. వాసు సీఎం గారి మీద అలిగాడు, అది అలిగాడు. సరే ఒకవేళ అలిగి ఉండొచ్చు, ఎవరి కోసం అలిగాను? నా కోసం అలిగానా? మీ పట్టాల కోసం అలిగాను తప్ప నా కోసం అలగలా. మీకు మీ పట్టాలు రావాలనే ఉద్దేశంతో నేను ఎప్పుడు జనం కోసం అలిగాను, నా సొంతంగా నేను ఎప్పుడు ఏది అడగలా సీఎం గారిని. మీ పట్టాలు రావాలి, మాట నిలబెట్టుకోవాలి, ఆయన మాట కూడా నిలబడాలనే ఉద్దేశంతో నేను 30 రోజులు హైదరాబాద్ నుంచి రాకుండా ఒంగోలు డబ్బులు పడిన తర్వాత వస్తానని చెప్పి మాట చెప్పి డబ్బులు పడిన తర్వాత ఒంగోలు వచ్చాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మళ్ళా చెప్తా ఉన్నా, మీ ఆశీర్వాదంతో చివరిసారిగా పోటీ చేస్తున్నా. 5 సార్లు ఎమ్మెల్యే చేశారు నన్ను, ఆరోసారి చివరిగా పోటీ చేస్తున్నా. మీరు మీ యొక్క ఆశీర్వాదం గెలిస్తే 9 నెలల్లోనే మీ ఇల్లు గృహప్రవేశం చేసే కార్యక్రమం చేపిస్తానని చెప్పి కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాను.
అన్ని ఎమ్యూనిటీస్ తోటి అన్నీ కూడా రోడ్లు అన్నీ వేపించి 9 నెలల్లో మీకు ఇల్లు గృహప్రవేశం చేసి ఆ గృహప్రవేశాన్ని కూడా మీ దంపతులకు బట్టలు పెట్టి మీ ఇంటికి భోజనానికి వస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరూ కూడా వాళ్ళకి జన్మభూమి కమిటీ అని పెట్టేవాళ్ళు, వాళ్ళ సంతకం కావాలా, ఆ సంతకానికి ఒక 500 కావాలా వాళ్ళకి, లేకపోతే 1000 కావాలా. ఒక ఫంక్షన్ ముసలి వాళ్ళు ఫంక్షన్ ఇచ్చేదానికి కూడా 200 2000 ఇస్తే సంతకం పెడతాననేవాళ్ళు. కానీ ఈరోజు వాలంటీర్లు కష్టపడి మీ పేర్లు అన్నీ రాపిచ్చి మీకు పెన్షన్ నేరుగా మీ ఇంటికి వచ్చి తలుపు తట్టి పొద్దున్నే 6 గంటలకి పెన్షన్ ఇస్తున్న సంగతి కరెక్టా కాదని అడుగుతా ఉన్నాం. అలాగే ఏ పథకమైనా కానీ బటన్ నొక్కితే మీ అకౌంట్లో పడుతున్నాయా లేదా, మధ్యలో దళారులు ఎవరు ఉన్నారా, నేరుగా మీ అకౌంట్లో పడుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం మళ్ళా ఈ ప్రభుత్వం వస్తేనే మీకు మళ్ళా కూడా ఇంకా కూడా పథకాలు ఎక్కువ వస్తాయి. ఇంకా మళ్ళీ మేనిఫెస్టో కూడా మళ్ళీ త్వరలోనే ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మళ్ళా వైఎస్ఆర్ పార్టీని గెలిపించండి, ఇక్కడ నన్ను గెలిపించండి, అక్కడ సంతనూతలపాడులో నాగార్జున గెలిపించండి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలా, హ్యాపీగా ఉండాలా, జగన్ ప్రభుత్వంలో సంతోషంగా ఉండే చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ రేపు జరగబోయే ఎలక్షన్స్లో మళ్ళీ ఒకసారి నన్ను గెలిపిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు పట్టాల పంపిణీ కార్యక్రమం.
వాసన్న.
అట్లే మహాశివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ పర్వదినాన మీకు పట్టాతో పాటు బట్టలు కూడా పెట్టే అవకాశం నాకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు తప్పకుండా వాసన్న ఈ పట్టాలు తెచ్చేదానికి చాలా శ్రమ పడ్డారు. అది మీరు అర్థం చేసుకొని వాసన్నను గెలిపిస్తే మళ్ళీ ఫ్యాన్ గుర్తు కోటేసి ఆయన మళ్ళీ మీకు ఇల్లు కూడా కట్టించిస్తామంటున్నారు. తప్పకుండా అది చేస్తారు. మీరు గెలిపి.
తెలుసు కాబట్టి మహిళలందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొదటిగా చాలా సంతోషమమ్మా, ఇంత టైం అయినా మీ అందరి మొహాల్లో చక్కటి చిరునవ్వుతో ప్రతి ఒక్కరు కూడా శ్రమ అనుకోకుండా కష్టం అనుకోకుండా మనకు పట్టాలు వస్తున్నాయి, మరి ఖచ్చితంగా మరి వాసన వస్తారు, వాసన చేతుల మీదుగా మీకు పట్టాలు వస్తాయని 4 సంవత్సరాలకి ఎదురు చూసుకున్న మా కళ, సొంతింటి కళ, ప్రతి ఒక్కరు కూడా ఒక ఇంటి వారు కావాలని కోరుకునే కళని నెరవేర్చే గొప్ప నాయకుడు మన కోసం వస్తున్నాడని ఖచ్చితంగా ఆ నాయకుడి చేతుల మీదుగా తీసుకోవాలనే ఒక ఆశతో ఈ మహిళా తల్లులందరూ కూడా ఎదురు చూడడం చాలా సంతోషం. నిజమే, మీకందరికీ కూడా మీ సొంతింటి కళ నెరవేరుస్తున్నాడు వాసన్న.
కానీ ఈ రోజున ఆయన అది కూడా విజయవంతంగా దాటుకొని ఒక రిజిస్ట్రేషన్ ల్యాండ్స్ కొని ఎందుకంటే పూర్వం టీడీపీ వాళ్ళందరూ కూడా అంతకుముందు తీసిన ల్యాండ్స్ మీద కోర్టు కేసులు వేయటం జరిగింది. కాబట్టి ఈ 230 కోట్లు తీసుకొచ్చి వాసన్న 250 ఎకరాలు, సారీ 250 ఎకరాలు, 550 ఎకరాలు రిజిస్టర్ ల్యాండ్ రైతుల దగ్గర సేకరించి మరి మీ అందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలు పంచడం జరిగింది, జరుగుతుంది. అలాగే ఈ క్రమంలో మళ్ళీ ప్రతిపక్షం వారు ఇప్పుడు ఊరికే అట్లా చూపిస్తారు, అవి ఫేక్ పట్టాలు, ఆ పట్టాలు ఇస్తున్నామని ల్యాండ్ గాలిలో చూపించి మళ్ళీ ఓట్లు అడుగుతారు, మళ్ళీ మా ప్రజల మధ్యకి వెళ్ళి మాయ మాటలు చెప్తారని మళ్ళీ మూడోసారి నింద వేయటం జరిగింది.